కర్ణా గ్యాంగ్ మీద సాగర్ దాడి చేస్తూ ఉంటాడు. మరోపక్క లాంగ్వేజీ అకాడమీలో ముకుంద సాగర్కి పెద్ద ఇబ్బంది వచ్చిందని కశ్యప్కి చెప్తూ ఉంటాడు. ఏంటి విషయం? మళ్ళీ సాగర్ ఎవరితో గొడవ పెట్టుకున్నాడు అని అనుమానంగా అడిగాడు కశ్యప్. ఖమ్మంలో ఉన్న మాఫియా గ్యాంగ్తో ఇన్వాల్వ్ అయి ఉన్నాడంట. వాళ్ళ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వసు ఫ్యామిలీ వారసుడు సాగర్ని కలిశాడంట అని నిట్టూరుస్తూ చెప్పాడు ముకుంద. అది వినగానే కశ్యప్ చేతులు వణకడం మొదలయ్యాయి. అతడు తన చేతిలో ఉన్న టీ కప్ జాగ్రత్తగా టేబుల్పై పెడుతూ, నీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టేనా? నువ్వది ఖచ్చితంగా చెప్పగలవా అని టెన్షన్ పడుతూ అడిగాడు. దానికి ముకుంద అవును అన్నట్టు తల నిలువుగా ఊపాడు. వసు ఫ్యామిలీ వాళ్ళు చాలా కాలంగా ఎవరితోనూ కాంటాక్ట్లో లేరు. తమ పేరు బయటకు రాకుండా తాము చెయ్యాలి అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తూ ఉంటారు. కాని ఈసారి వాళ్ళు ఇంత డైరెక్ట్గా సాగర్ని ఎందుకు కలిసినట్టు అని అంటూ కశ్యప్ తను చెప్పేది మధ్యలోనే ఆపేసి డీప్ బ్రీత్ తీసుకొని, ముకుందా, నాకెందుకో వసు ఫ్యామిలీ నిజంగా పెద్ద కష్టంలో ఉన్నట్టు అనిపిస్తుంది. రేపు మయులు మన భూమిని ఆక్రమించుకోవడానికి వస్తే వాళ్ళని అడ్డుకోవాల్సింది వసు ఫ్యామిలీ వాళ్లే. వాళ్ళు ఇప్పుడు సాగర్ కోసం వెతుకుతున్నారు అంటే వాళ్ళ ఫ్యామిలీ పవర్ తగ్గిపోయింది అని నాకెందుకో అనుమానంగా ఉంది అంటూ కళ్ళు చిట్లించాడు. కశ్యప్ అలా చెప్పిన తర్వాత చాలాసేపటి వరకు ముకుందాలో ఎటువంటి రియాక్షన్ లేదు. కశ్యప్ మనసు ఆందోళనతో నిండిపోయింది. అతను దీనంగా మొహం పెట్టి, ఈ సాగర్ ఎప్పుడు ఏదో ఒక కష్టాన్ని కొని తెచ్చుకుంటాడు. ముందు తన సొంత ఫ్యామిలీతోనే గొడవలు పడి అక్కడి నుండి బయటకు వచ్చేశాడు. ఆ తర్వాత పెయింటింగ్ సెక్టార్ వాళ్లతో గొడవ పెట్టుకున్నాడు. ఇప్పుడేమో ఖమ్మంలో మాఫియా మార్కెట్లో తలదూర్చాడు అంటున్నావు. వసు ఫ్యామిలీ కూడా అతని వెంట పడింది అంటే నాకు చాలా భయంగా ఉంది. వాళ్ళు పైకి కనిపించినంత సాత్వికులు మాత్రం కాదు. వాళ్ళ పని అయిపోగానే ఖచ్చితంగా వాళ్ళు సాగర్ని ఏదో ఒకటి చేయాలని చూస్తారు అని తన భయాన్ని బయటపెట్టాడు. అవును, పెయింటింగ్ సెక్టార్ వాళ్లతో మనం ఎలాగోలా గొడవపడి సాగర్ని ప్రొటెక్ట్ చేయొచ్చు. కానీ మన లాంగ్వేజీ అకాడమీ అంతా ఏకమై దాడి చేసినా వసు ఫ్యామిలీని మాత్రం ఎదిరించలేము అని అన్నాడు ముకుంద. అది విన్న కశ్యప్, మనం ఎలాగోలా వెంటనే సాగర్ని ఇక్కడికి తీసుకురావాలి అని కంగారుగా పైకి లేచాడు. అప్పుడు ముకుంద కుర్చీకి జారిపడుతూ, నేను ఒక విషయం తెలుసుకోవచ్చా? మిరియడ్ సెక్టార్ వాళ్లతో తను చేతులు కలిపాడని తెలిసినా నువ్వు సాగర్ని ఎందుకింతలా ప్రొటెక్ట్ చేయాలని చూస్తున్నావు అని ప్రశ్నించాడు. ఎందుకంటే రేపు వచ్చే ఈవిల్ ప్రోటోసిస్ కింగ్ని అలాగే మయుల్ని ఎదుర్కోగలిగింది సాగర్ మాత్రమే. కాబట్టి నేనే స్వయంగా ఖమ్మం వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో పరిశీలించి సాగర్ని నాతో పాటు తెచ్చుకుంటాను అని తన డెసిషన్ చెప్పాడు కశ్యప్. మరోపక్క ఖమ్మం దగ్గర ఉన్న అడవిలో కర్ణా గ్యాంగ్ మెయిన్ ఆఫీస్ని విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళందరూ చుట్టుముట్టారు. వాళ్ళు కర్ణా గ్యాంగ్ మీద దాడి చేయడం మొదలుపెట్టి దాదాపు 3 గంటల సమయమైంది. 3 గంటలు ముగిసేసరికి కేవలం 200 మంది మాత్రమే కర్ణా గ్యాంగ్లో ఇంకా ప్రాణాలతో బ్రతికి ఉన్నారు. వాళ్ళందర్నీ చూసి అగ్ని గట్టిగా నవ్వుతూ, ఇది వన్ సైడ్ వార్. వెంటనే మీ లీడర్స్ని బయటకి రమ్మనండి, లేదా మీరు కూడా ప్రాణాలు కోల్పోవాల్సి ఉంటుంది అని గర్వంగా చెప్పాడు. అంతలో కర్ణా గ్యాంగ్ లీడర్స్ అయిన 6 బ్రదర్స్ సాగర్ ముందుకు వచ్చి నుంచున్నారు. వాళ్ళని ఏరిపారా చూసిన సాగర్ చిన్నగా నవ్వుతూ, మీ గ్యాంగ్ అంతా ఇప్పుడు తుడిచిపెట్టుకుపోయింది. ఇది చూస్తూ ఉంటే మీకేమనిపిస్తుంది? అయినా మీ గ్యాంగ్ మీకోసం ప్రాణాలు కోల్పోతూ ఉంటే ఇంతవరకు బయటికి రాకుండా ఏం చేస్తూ ఉన్నారు అని వ్యంగ్యంగా అడిగాడు. ఆ ప్రశ్న విన్న ఆరుగురి మొహాలు నల్లగా మారిపోయాయి. ఇప్పటివరకు వాళ్ళు ఎంతో మందితో పోరాడారు. కాని వాళ్లను ఈ రకంగా ఎవరూ ఓడించలేదు. వాళ్లలో పెద్దవాడైన ధనకోటి ముందుకు వచ్చి, నిన్ను నీ తాత దగ్గరికి ఎలా పంపాలని ప్లాన్ చేస్తూ ఉన్నాము. మా గ్యాంగ్ మెంబర్స్ కేవలం మాకు రక్షణగా మాత్రమే ఉన్నారు. వాళ్ళకి మార్షల్ ఆర్ట్స్ పెద్దగా రాదు. కాబట్టి వాళ్ళని ఓడించినంత మాత్రాన నువ్వు గెలిచినట్టు కాదు అని అన్నాడు. అంతలో దేవేశ్వర్ అటూ ఇటూ చూసి తన తమ్ముడు కనిపించకపోయేసరికి, నా తమ్ముడు ధీరేంద్ర ఎక్కడా అని ఆవేశంగా అరిచాడు. అప్పుడు సాగర్ చిరాగ్గా మొహం పెట్టి, అబ్బబ్బా, ఎందుకలా అరుస్తావ్? ఇందాక కత్తితో ఆడుకుంటున్నాడే, నువ్వడిగేది వాడి గురించేనా? వాడైతే ఈ పాటికి నరకం ఎంట్రన్స్ దాకా వెళ్ళిపోయుంటాడు అని చెప్పాడు. ఏంటి, నువ్వు నా తమ్ముణ్ణి చంపేశావా అంటూ దేవేశ్వర్ 2 అడుగులు ముందుకు వేసి సాగర్ మొహంలో మొహం పెట్టి అడిగాడు. సాగర్ రియాక్ట్ అయ్యేలోపు, రేయ్, మా మాస్టర్తో అలా మాట్లాడ్డానికి నీకెంత ధైర్యం అంటూ అగ్ని దేవేశ్వర్ కాలర్ని పట్టుకొని అతని వెనక్కి లాగాడు. దేవేశ్వర్ అగ్ని చేతిని మెలిపెడుతూ, నా తమ్ముణ్ణి చంపిన తర్వాత కూడా మీరందరూ ఇక్కడి నుంచి ప్రాణాలతో బయటపడగలరనుకుంటున్నారా? వాడి ప్రతీకారం నేను తీర్చుకుంటాను అని పళ్ళు నూరుతూ అన్నాడు. అది చూడగానే సాగర్తో సహా మిగిలిన నలుగురి పంచభూతాలు మొహాలు కోపంతో ఎర్రబడ్డాయి. అగ్ని ఒక్క ఉదుటన తన చేతిని విదిలించగానే దేవేశ్వర్ 10 మీటర్ల దూరంలో వెళ్ళిపడ్డాడు. అతన్ని చూస్తూ అగ్ని సైలెంట్గా వెళ్లి సాగర్ వెనకాల నుంచున్నాడు. మీరందరూ ఇక్కడే ఉండండి.
నేను వాళ్లతో ఒంటరిగా పోరాడాలని నిర్ణయించుకున్నాను అని పంచభూతాలను ఉద్దేశించి గంభీరంగా చెప్పాడు సాగర్. మాస్టర్, కానీ మీరు ఒక్కరే వెళ్ళి వాళ్లతో ఎలా అని అగ్ని తన మాటలను పూర్తి చేసేలోపే సాగర్ అతన్ని సైలెంట్గా ఉండమన్నట్టు అరచేయి చూపిస్తూ, ఈ సాగర్ ఒక్కసారి చెప్పిన తర్వాత మీరు మళ్ళీ దాన్ని క్వశ్చన్ చేయకూడదు అని సీరియస్గా చెప్పాడు. జలంధర్ కూడా ఏదో చెప్పబోయాడు. కాని సాగర్ మాటలు వినగానే తన మాటలను గొంతులోనే మింగేశాడు. అన్నా, వాడలా మాట్లాడుతూ ఉంటే ఇంకా ఎందుకు చూస్తున్నావ్? ఇప్పుడే నేను వాడి రక్తం కళ్ళ చూడాలి అని ఆవేశంగా అంటూ సాగర్ వైపుకు అడుగులు వేశాడు దేవేశ్వర్. ఇలా మాటలతో టైం వేస్ట్ చేయకండి. ఇంకా నాకు చాలా పనులు ఉన్నాయి. మీ తర్వాత ఖమ్మంలో ఇంకో గ్యాంగ్ నాకోసం వెయిట్ చేస్తూ ఉంది. నిజంగానే మీలో మ్యాటర్ ఉంటే తొందరగా వచ్చి అటాక్ చేయండి అని ఆరుగురు బ్రదర్స్ని రెచ్చగొట్టాడు సాగర్. దాంతో సహనం కోల్పోయిన ధనకోటి చిటిక వేయగానే గాలిలో పదునైన ఖడ్గం ఒకటి ప్రత్యక్షమైంది. ఆ ఖడ్గాన్ని పట్టుకోగానే ధనకోటి నల్లని నీడలాగా మారిపోయాడు. ఆ తర్వాత అతను వేగంగా కదులుతూ ఖడ్గాన్ని గాలిలో ఊపుతూ ఉంటే దాని నుండి శక్తి తరంగాలు వెలువడుతున్నాయి. అది చూసి సాగర్ చిన్నగా నవ్వుతూ చిటిక వేయగానే అతని చేతిలో ప్యారడైజ్ మంచు ఖడ్గం ప్రత్యక్షమైంది. సాగర్ ఆ ఖడ్గాన్ని ఉపయోగించి ధనకోటి చేసే దాడిని ఎదుర్కొంటున్నాడు. రెండు కత్తుల నుండి వెలువడుతున్న శక్తి తరంగాలు ఒకదానితో ఒకటి ఢీకొనగానే ఆ ప్రదేశంలో పెద్ద విస్ఫోటనం సంభవించింది. దాంతో సాగర్ అలాగే ధనకోటి ఇద్దరూ గాలిలోకి ఎగిరి 10 అడుగుల దూరంలో పడ్డారు. నీ దగ్గర 9వ స్థాయి ఖడ్గం ఉందని మురిసిపోకు, ఇంకా ఆట మొదలు అవ్వలేదు అని సాగర్ని చూస్తూ ధనకోటి తన రెండు చేతులను జోడించగానే అతని చేతుల నుండి రెండు శక్తి గొలుసులు పుట్టుకువచ్చి అవి పాముల్లాగా ప్యారడైజ్ మంచు ఖడ్గాన్ని చుట్టేశాయి. అది చూసి, నువ్వు నన్ను ట్రాప్ చేద్దామనుకుంటున్నావా అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగాడు సాగర్. అంతలో అతను ఊహించని విధంగా అక్కడ నుంచొని ఉన్న బ్రదర్స్లో నుంచి దక్షిత్ అలాగే దైవిత్ గాలిలో గింగిరాలు తిరుగుతూ సాగర్ మీద కత్తుల వర్షం కురిపించారు. వాటిల్లో రెండు కత్తులు నేరుగా సాగర్ భుజంలోకి దూసుకుపోయాయి. తన భుజం నుండి రక్తం కారుతూ ఉంటే సాగర్ తనలోని ఇంటర్నల్ ఎనర్జీని యాక్టివేట్ చేసి ఆ కత్తులను బయటకు తీశాడు. ఆ తర్వాత అతను కూడా గాలిలోకి ఎగురుతూ ప్యారడైజ్ మంచు ఖడ్గం యొక్క శక్తి గొలుసులను తన ఎనర్జీతో ముక్కలయ్యేలా చేశాడు. సాగర్ ఏం చేస్తున్నాడో దక్షిత్ ఇంకా దైవిత్ గమనించే లోపే వాళ్ళ చేతిలో ఉన్న కత్తులు రెండుగా చీలిపోయి ఆ ప్రాంతమంతా నిప్పురవ్వలు ఎగిసిపడ్డాయి. నువ్వు మమ్మల్ని తేలికగా ఓడించగలను అనుకుంటున్నావా అంటూ నీడలా మారిన ధనకోటి సాగర్ గుండెల్లోకి తన ఖడ్గాన్ని దింపే ప్రయత్నం చేశాడు. సాగర్ తన ఆరాతో అతన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేశాడు.
కాని అంతలో మిగిలిన ఐదుగురు బ్రదర్స్ సాగర్ మీద పదే పదే దాడి చేస్తూ ఉన్నారు. వాళ్ళని తీక్షణంగా గమనించిన తర్వాత సాగర్కి ఒక విషయం మాత్రం క్లియర్గా అర్థమైంది. వాళ్ళలో ధనకోటి మాత్రమే అత్యంత శక్తివంతంగా ఉన్నాడు. అతన్ని ఓడిస్తే మిగిలిన ఐదుగురు కూడా వెనక్కి తగ్గుతారు అనుకుంటూ కేవలం అతనిపైనే దృష్టి పెట్టాడు. సాగర్ తన మెంటల్ ఎనర్జీని యాక్టివేట్ చేసి అక్కడ భూమిలో వస్తున్న మార్పులను బట్టి ధనకోటి అడుగులు ఎటు వేస్తున్నాడో నిశితంగా పరిశీలించిన తర్వాత వెనక నుండి అతని మెడమీద బలంగా గుద్దాడు. దాంతో అతను ఒక్కసారిగా రక్తం కక్కుకొని నేలకూలాడు. దాంతో అతను నీడ నుండి మామూలు రూపంలోకి మారిపోయాడు. అంతలో ఆ ఐదుగురు బ్రదర్స్లో ఇద్దరు తమ శక్తి గొలుసులతో సాగర్ని బంధించే ప్రయత్నం చేశారు. కాని సాగర్ వాటిని పట్టుకొని ఆ ఇద్దరు వ్యక్తులను తన వైపుకు లాక్కొని రెండు చేతులతో వాళ్ళిద్దరి గొంతు పట్టుకొని గాల్లోకి పైకి లేపాడు. ధనకోటి నేలమీద నుండి లేవలేకపోతూ ఉండడంతో మిగిలిన వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. అప్పుడు సాగర్ వాళ్ళని దూరంగా విసిరేసి తన ఖడ్గాన్ని తీసి ధనకోటి మెడపై పెట్టి, చివరిసారిగా మీ అన్నను చూసుకోండి. మరికొన్ని క్షణాల్లో అతని శరీరం నుండి ఈ తల వేరవ్వబోతుంది అని మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చెప్పాడు. బ్రదర్ ప్లీజ్, ఆ పని మాత్రం చేయకు. నీకు కావాలంటే ఎంత డబ్బైనా ఇస్తాము. దయచేసి మా అన్నయ్యని వదిలిపెట్టు అంటూ అక్కడున్న ఐదుగురు బ్రదర్స్ సాగర్ ముందు మోకరిల్లారు. ఏంటి బ్రదర్స్ ఇది? మీరు నా ముందు తలలు దించుకుంటే ఎంత బాధగా ఉందో తెలుసా? అదేదో ముందే నాతో సరిగ్గా మాట్లాడి ఉండొచ్చు కదా. అయిపోయింది పదండి, వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందాం అని నవ్వుతూనే అన్నాడు సాగర్. నువ్వు ముందు మా అన్నని విడిచిపెట్టు అని సీరియస్గా అన్నాడు దక్షిత్. అప్పుడు సాగర్ అతన్ని కళ్ళు చిట్లించి చూస్తూ, నిన్ను చూస్తుంటే నాకెందుకో నమ్మాలి అనిపించట్లేదు బ్రదర్. అతన్ని విడిచిపెడితే మీరు మళ్ళీ నాపై దాడి చేయరని గ్యారంటీ ఏంటి? కాబట్టి ముందు మీ చేతుల్లో ఉన్న ఆయుధాలు అన్నీ దూరంగా విసిరేయండి. ఆ తర్వాత నేను చెప్పినట్టు ప్రమాణం చేయండి అని చెప్పిన మరుక్షణమే వాళ్ళందరూ తమ దగ్గర ఉన్న ఆయుధాలు అన్నీ దూరంగా విసిరేసి ప్రమాణం చేయడానికి సిద్ధం అన్నట్టుగా చేతులు ముందుకు చాచారు. అప్పుడు సాగర్ మళ్ళీ మాట్లాడుతూ, మీరందరూ నా ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నామని ప్రమాణం చేయండి. ఎప్పుడు కూడా నాకు గాని నా ఆర్గనైజేషన్కి కానీ ఎదురు తిరగకూడదు. ఒకవేళ అలా జరిగినట్టయితే నా మనుషులు మీ ప్రాణాలు తీసేస్తారు అని నిక్కచ్చిగా చెప్పాడు. నీకు మేము మరీ అంత వెర్రివాళ్లలా కనపడుతున్నామా?
నువ్వు మా తమ్ముడిని చంపేశావు. అలాంటప్పుడు నీతో పాటు నీ ఆర్గనైజేషన్లో జాయిన్ అవుతాము అని ఎందుకనుకుంటున్నావ్ అని సాగర్ని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అన్నాడు ధనకోటి. అతను ఇంకా సాగర్ చేతుల్లో బందీగా ఉన్నప్పటికీ అతని కళ్ళలో సాగర్ పట్ల ద్వేషం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. మీ బ్రదర్ని నేను చంపాను అని ఎవరు చెప్పారు అని సీరియస్గా అడిగాడు సాగర్. సాగర్ నోటి నుండి ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరుగురి కళ్ళు ఆనందంతో మెరిశాయి. వాళ్ళ తమ్ముడు ఇంకా బ్రతికే ఉన్నాడని వాళ్లలో చిన్న ఆశ పుట్టింది. కాని దేవేశ్వర్ మాత్రం సాగర్ని అనుమానంగా చూస్తూ, నువ్వే కదా వాడు నరకం ఎంట్రన్స్ వరకు వెళ్ళిపోయి ఉంటాడు అన్నావ్ అని చిన్నగా అన్నాడు. అప్పుడు సాగర్ అగ్నిని చూసి కళ్లతో సైగ చేయగానే కొంతమంది మనుషుల్ని పిలిచి బంధించి ఉంచిన ధీరేంద్రను తీసుకురమ్మని అగ్ని వాళ్లకు ఆజ్ఞాపించాడు. మరోపక్క ఖమ్మంలోని లగ్జరీస్ విల్లాలో మాఫియా గ్యాంగ్కి చెందిన కొంతమంది ప్రముఖులు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. సాగర్ నిజంగానే ఏడుగురు బ్రదర్స్పై విజయం సాధిస్తాడా అని అనుమానంగా అడిగాడు ఒక వ్యక్తి. ఏముంది, సాగర్ గెలిచి వస్తే మనం అతనితో పాటు చేతులు కలుపుతాం. ఓడిపోతే అతను ఎప్పటికీ మన చెప్పు చేతల్లో ఉండిపోతాడు అని తాగిన మత్తులో అన్నాడు మరో వ్యక్తి. ఆ విల్లాలో ఉన్నవారందరూ నెమ్మదిగా సాగర్కి సపోర్టుగా మారుతూ ఉన్నారు. మరోవైపు విశ్వ ఆర్గనైజేషన్ కొత్త మేనేజర్ అయిన విధుర్ తన మనుషులతో పాటు హైదరాబాద్ సిటీ మొత్తాన్ని చుట్టుముట్టాడు. విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళు హైదరాబాద్లో ఏం చేయబోతున్నారు? కశ్యప్ సాగర్ని తిరిగి లాంగ్వేజీ అకాడమీకి తీసుకువెళ్తాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.